హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే సమ్మర్ స్పెషల్ రెండు రకాల మ్యాంగో జ్యూస్లు అయితే చూపించబోతున్నానండి. మనకి ఈ సీజన్లో బాగా దొరికేవి మామిడి పళ్ళు. ఈ మామిడి పళ్ళుని మనం మ్యాంగో జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం మ్యాంగోతో లస్సీ చేసుకోవచ్చు, మిల్క్ షేక్ చేసుకోవచ్చు, మ్యాంగోతో కేక్ చేసుకోవచ్చు, మ్యాంగో పుడ్డింగ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మ్యాంగో జ్యూస్కి బాగా ముగ్గిన మామిడి పళ్ళుని తీసుకోవాలి. ఈ మామిడి పళ్ళు బాగా ముగ్గితే స్వీట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ మామిడి పళ్ళుని బాగా పైనున్న చెక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సమ్మర్లో మామిడి పళ్ళు తింటే వేడి చేసి సెగ్గడ్లు వస్తాయి అని అంటారండి. అలా ఏమీ ఉండదు. ఎంత మామిడి పండు తిన్నా కానీ ఈ సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్ తప్పకుండా తీసుకోవాలండి. ఎక్కువగా మజ్జిగ, మంచినీళ్ళు కూడా బాగా తీసుకోవాలి. అప్పుడైతే గడ్డలు రాకుండా ఉంటాయి. సమ్మర్ వల్ల పైన అయితే హీట్ ఉంటుంది కానండి, మన బాడీ లోపల చల్లదనం ఉంటుందంటండి. అందుకని ఈ సీజన్లో మామిడి పళ్ళు వస్తాయన్నమాట. అందుకని చెప్పి మనం మామిడి పళ్ళని బాగా తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మామిడి పళ్ళని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత స్వీట్ కోసం కొంచెం షుగర్ వేసుకోండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు అనమాట. తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని కొంచెం కొంచెం కూలింగ్ వాటర్ కూడా వేసుకోండి. ఎంత కూల్గా ఉంటే జ్యూస్ అనేది అంత బాగుంటుందన్నమాట తాగడానికైనా కానీ. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఎంత స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే అంత స్మూత్గా కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. మనం తాగడానికి ఎక్కడ కూడా పీసెస్ తగలకుండా ఉంటే తాగడానికి బాగుంటుంది. మీకు కొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోండి. తాగేదాన్ని బట్టి మీరు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మామిడికాయ జ్యూస్ అయితే చక్కగా నలిగిపోయింది. మనం ఒక గ్లాసులోకి వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. పైన ఇంకొక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం సర్వ్ చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనం ఇంట్లోనే చల్ల చల్లగా కూల్ కూల్గా చేసుకుని ఈ మ్యాంగో జ్యూస్ని తాగామంటే డ్రింక్ అయినా కూడా బలాదూర్ అనమాట. ఈ మ్యాంగో జ్యూస్ని సమ్మర్లోనే కాకుండా సంవత్సరం అంతా కూడా తాగొచ్చండి. మామిడికాయ ముక్కల్ని గుజ్జులా చేసుకుని జిప్లాక్ కవర్లో వేసుకుని డీప్లో ఫ్రీజర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మ్యాంగో జ్యూస్ చేసుకుని తాగేసేయచ్చు అనమాట. చూసారు కదండి, ఈ మ్యాంగో జ్యూస్ని మన ఇంట్లో మన చేతులతో చేసుకుని తాగితే ఆ కిక్కే వేరనమాట. ఎంతో healthy and tasty mango juice అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు మనం మ్యాంగో లస్సీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి.
మ్యాంగో లస్సీని మన ఇంట్లో చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. ఈ లస్సీ అయితే అదిరిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బాగా పండిన మామిడికాయ గుజ్జుని తీసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇలా బాగా పండిన మామిడికాయ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బాగా ముగ్గిన మామిడి పళ్ళు అయితే చాలా స్వీట్ ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకైతే షుగర్ వేయాలి, కానీ పెద్దవాళ్ళు అయితే షుగర్ వేయకుండానే అలానే తాగేసేయచ్చు అనమాట. ఈ బాగా ముగ్గిన మామిడి పండు గుజ్జుని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఇంట్లో మామిడి పళ్ళు రెడీగా ఉన్నాయంటే ఫటాఫట్గా ఒక ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ లస్సీని. ఇప్పుడు మామిడి గుజ్జు అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పెరుగుని తీసుకోవాలి. మీ దగ్గర గట్టిగా ఉన్న గడ్డ పెరుగుని తీసుకోండి. ఈ పెరుగు అయితే కమ్మగా ఉండాలన్నమాట, అప్పుడే మనకి లస్సీ అనేది టేస్ట్ బాగుంటుంది. మూడు టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగుని యాడ్ చేసుకోండి. తర్వాత స్వీట్ కోసం షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పాలుని కూడా వేసుకోవాలండి. ఈ పాలు పోసుకోవటం వల్ల ఈ లస్సీ అనేది ఇంకా టేస్ట్ ఎక్కువగా వస్తుందన్నమాట. పెరుగు వేస్తున్నాం కదా, పాలు వేయటం ఏంటి, విరిగిపోతుంది కదా అని అనుకుంటారండి. పాలు పోసినంత మాత్రాన లస్సీ అనేది ఏమి విరిగిపోదు, టేస్ట్ కూడా మారదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక టీ గ్లాస్తో పాలు పోసుకోవాలి. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని మెత్తగా స్మూత్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఈ లస్సీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను చెప్పటం కాదు, మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఆ తర్వాతే నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది టేస్ట్ అనేది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడుతూ తాగుతారనమాట. మా బాబు అయితే ఫస్ట్లో మామిడికాయ ముక్కలే తినేవాడండి. ఇప్పుడైతే డైలీ జ్యూస్ చేయమని అడుగుతున్నాడు. పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం కూడా జ్యూస్ చేస్తావా అని అడుగుతున్నాడు. దీని టేస్ట్ అయితే అలా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తాగుతారనమాట, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా. చూసారు కదండి, మామిడి పళ్ళతో మ్యాంగో జ్యూస్ అలాగే mango lassi అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చుతుందండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.